Hello hi friends, welcome to my channel. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు విజేతగా భారత్ నిలిచిన సంగతి తెలిసిందే. ఈ విజయంలో భారత్ పదమూడేళ్ల world cup నిరీక్షణ నిరీక్షణకు తెరపడింది. అయితే భారత్ ఛాంపియన్గా నిలవడంలో స్టార్ పేసర్ jasprit bumrah కీలక పాత్ర పోషించాడు. బుమ్రా అద్భుతమైన ప్రదర్శన కనపరిచాడు. కీలకమైన ఫైనల్లో సైతం బుమ్రా సత్తా చాటుకున్నాడు. భారత్కు ఓటమి తప్పదనుకున్నా ప్రతిసారి బుమ్రా బంతితో మ్యాజిక్ చేసేవాడు. తన బౌలింగ్తో వరల్డ్ క్లాస్ బ్యాటర్లు సైతం ముప్పుతిప్పలు పెట్టేవాడు. ఈ మెగా టోర్నీలో ఎనిమిది మ్యాచ్లు ఆడిన బుమ్రా నాలుగు పాయింట్ పదిహేడు ఎకానమీలో పదిహేను వికెట్లు పడగొట్టాడు. దీంతో అతడికి ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా అవార్డు వచ్చింది. వరల్డ్ క్రికెట్లో బుమ్రాను మించిన బౌలర్ మరొకడు లేడని కార్తిక్ కొనియాడాడు. బుమ్రా ఒక world class bowler. Jasprit Bumrah వజ్రం కంటే విలువైన వాడు. కామెంటరీలో కూడా ఇదే విషయం చాలాసార్లు చెప్పాను. వరల్డ్ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలోనూ బుమ్రాని మించిన వాడు మరొకడు లేడు. ఒత్తిడిలో అద్భుతంగా బౌలింగ్ చేయడమే బుమ్రా స్పెషాలిటీ. అతడు లాంటి బౌలర్ ఒకరు జట్టులో ఉండాలి. ప్రతి కెప్టెన్ కోరుకుంటాడు. ఎటువంటి పరిస్థితులైనా బుమ్రా రాణించగలడు. ఇది అందరూ బౌలర్లు చేయలేరు. నిజంగా బుమ్రా చాలా బ్రిలియంట్ అంటూ బంచ్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కార్తిక్ చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.